నమస్కారము. ఈరోజు దర్శనీయ క్షేత్రము హోరనాడు. ఇక్కడికి చేరుకోవాలంటే శృంగేరిని చూసిన తర్వాత అరవై ఒక్క కిలోమీటర్ల దూరంలో ఇలా దట్టమైనటువంటి అడవులు, కొండలు, ఘాట్ రోడ్డుగా ఉండేటువంటి రోడ్డున ప్రయాణించి హోరనాడు చేరుకోవాల్సి ఉంటుంది. ఈ రోడ్డు ఎప్పుడూ దాదాపు తడిసే ఉంటుంది, ఎందుకంటే ఇంచుమించు ప్రతిరోజు వర్షాలు పడుతూనే ఉన్నాయి. చూడండి ఎంత ఆహ్లాదకరంగా ఉందో. అంతా కూడా అడవి పచ్చగా ఉండటము, నీటితో చెమ్మతో ఉండటము ఒక ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. మనకు ఎక్కడైనా ఎప్పుడైనా మనసు బాగలేకపోతే ఇలాంటి ప్రదేశాల్లో రెండు రోజులు ఉండగలిగితే చాలు, మళ్ళీ మన మనసు మన దారికి వస్తుంది. ఈ దారి వెంట చెట్లు ఉండటమైతేనేమి, ఈ చెట్ల మధ్య స జలజల ప్రవహిస్తున్నటువంటి సెలయేళ్ళు ఉండటమైతేనేమి, కాఫీ తోటల మధ్య నుంచి ఈ ప్రయాణం సాగుతుంది. చాలా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం. అన్ని చోట్ల చెట్లు, ఈ ఆవులు, గేదెలు ఉంటూ మనిషికి మంచి ఆనందాన్ని కలిగించేటువంటి ప్రాంతం ఇది. హోరనాడు దట్టమైనటువంటి పడమటి కనుమలలో అన్నపూర్ణమ్మ దేవాలయం చాలా సుందరంగా ఉంటుంది. అమ్మవారిని అగస్త్య మహర్షి ప్రతిష్ఠించినట్టుగా చెప్తారు. ఈ హోరనాడు దేవాలయము మంగళూరుకి దాదాపు నూట ఇరవై ఆరు కిలోమీటర్ల దూరం నుంచి దూరంలో ఉంది. అలానే బెంగళూరుకి మూడు వందల పదహారు కిలోమీటర్లు, శృంగేరికి అరవై ఒక్క కిలోమీటర్ల దూరంలో ఉంది. మన ఆంధ్రప్రదేశ్ నుంచి బెంగళూరు నుంచి వెళ్ళడం కూడా మంచి అందుబాటు. ఎందుకంటే నైట్ టైం బస్సులు ఉన్నందువల్ల మనం ఆన్లైన్ రిజర్వేషన్ చేసుకొని నేరుగా చేరుకోవచ్చు. ఇక్కడ మంచి లాడ్జెస్ కూడా ఉన్నాయి. అంతేకాకుండా దేవాలయం తరఫున మూడు వందల రూపాయలకే రూములు కూడా అందుబాటులో ఉన్నాయి. మంచి వసతులతో ఉన్నాయి. అది మనం గమనించదగ్గ అంశం. మూడు పూటల ఉచిత అన్నప్రసాదం కూడా ఉంది. అయితే ఈ దేవాలయంలో స్పష్టంగా మనము సాంప్రదాయ దుస్తులతోనే పోవాలి. అంటే మగవాళ్ళు ప్యాంటు చొక్కా కుదరదు. ఖచ్చితంగా పంచ దా పంచ పైగా పై ఉత్తరీయం వేసుకొని మాత్రమే వెళ్ళవలసి ఉంటుంది. చూడండి చెట్లు ఎంత పచ్చగా ఉన్నాయో, అంతా కూడా ప్రశాంతమైన వాతావరణం. మంచి కాటేజెస్ కూడా ఈ దారిలో అక్కడక్కడ కనబడుతున్నాయి. వాస్తవంగా చెప్పాలంటే అక్కడ ఒక రెండు రోజులు బస చేస్తే నిజమైన ప్రశాంతమైన వాతావరణం మనకు దొరుకుతుంది. ఇది ఒక విచిత్రమైన అనుభూతిగా కూడా ఉంటుంది. పట్టణాల్లో బాగా తిరిగి మనం ఇసిగెత్తిపోయి ఉంటాం. ఇలాంటి ప్రదేశాల్లో రెండు రోజులు ఉండడం అనేటువంటిది ఎంతో మార్పుని మనలో తీసుకురాగలదు. ఒక ప్రశాంతత అంటే ఏంటో మనకు రుచి చూపించగలదు.
ఇలా దట్టమైన అడవులు, కొండల మధ్య ఘాట్ రోడ్లో ప్రశాంతంగా ప్రయాణించి మనం హోరనాడు చేరుకోగలిగాము. బస్ స్టాండులోనే ఇలా మన హృదయాన్ని హత్తుకునేటువంటి వాతావరణం కనబడుతుంది. చూడండి, ఇక్కడ లాడ్జెస్ కూడా చాలా ఉన్నాయి. అంతేకాకుండా దేవాలయం తరఫున కూడా లాడ్జెస్ ఇక్కడ దొరుకుతాయి. అంటే దేవాలయ సంబంధమైనటువంటి రూములు కూడా ఉన్నాయి. మూడు వందల రూపాయలకే మనకు అనుబంధి కూడా ఉంటుంది.
ఈ hornadu బస్ స్టాండ్ చూడండి, అంత పక్కనే మంచి లొకేషన్ తో ఉండేటువంటి కొండ.
ఇవి ఎక్కువ బస్సులు శృంగేరి వైపు నుంచి మాత్రమే వచ్చి ఇలా బస్ స్టాండ్ని ఆనుకునే చూడండి ఎంత సుందరమైనటువంటి దృశ్యం ఉందో.
కొంచెం లైట్ గా ఇప్పుడు వర్షం.
ఇది కనబడుతున్నదే అమ్మవారి దేవాలయం, అన్నపూర్ణమ్మ దేవాలయం. ఇలా నేరుగా అమ్మవారి దేవాలయానికి వెళ్ళవచ్చు. ఇక్కడ అన్ని వసతులు కూడా అందుబాటులో ఉన్నాయి.
దేవాలయంలోకి ప్రవేశ ద్వారము. సాయంత్రం పూట దేవాలయం ప్రత్యేకంగా ఒక గొప్ప ఆకర్షణగా ఉంటుంది.
నిత్యము ఇలా మంగళ వాయిద్యాల మధ్య ఒక మంచి అనుభూతిని ఇస్తుంది. ఈ మెట్లు ఎక్కి అలా కొద్ది ఎత్తు ఎక్కితే దేవాలయమే.
దేవాలయంలోకి ప్రవేశ ద్వారము.
చెట్లల్లో కూడా మంచి పూలు, సుగంధ ద్రవ్యాలు కలిగినటువంటి చెట్ల మధ్య ఉన్న దేవాలయం ఇది.
సాయంత్రం పూట దేవాలయం ప్రత్యేకంగా.
ఈ దేవాలయ సందర్శనలో కూడా పగులుపూట
ఒక విధమైన ఆకర్షణతో.
రాత్రిపూట మరొక విధమైనటువంటి ఆకర్షణీయంగా ఈ దేవాలయం కనబడుతుంది. ఇక్కడికి కూడా హోర్నాడు వచ్చినప్పుడు ఒక రెండు రోజులు ఉండేటట్టుగానే రావాల్సి ఉంటుంది. ఎందుకంటే మనము టైట్ షెడ్యూల్లో వస్తే వదిలిపెట్టి వెళ్తున్నప్పుడు అసంతృప్తిగానే ఉంటుంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో చూడలేకపోతాం. దేవాలయంలో ప్రశాంతత అయితేనేమి, అక్కడ ఉండేటువంటి వాతావరణం అయితేనేమి మనల్ని మంత్రముగ్ధులు చేస్తుంది. ఇలా దేవాలయంలోకి ప్రవేశించగానే ఎడం వైపు చూడండి, అక్కడ మండపం కనబడుతుంది. ఇక్కడ సాంస్కృతిక సంబంధమైనటువంటి కార్యక్రమాలు సాయంత్రం పూట జరుగుతూ ఉంటాయి.
సాంస్కృతిక సంబంధమైన కార్యక్రమాలను నిర్వహించడానికి సంబంధించినటువంటి ప్రిపరేషన్స్ చేస్తున్నారు ఇక్కడ. ఇది దేవాలయంలోని ప్రాంగణము. చూడండి, అంతా శిల్ప సంపదతో ఆకర్షణీయంగా ఉంటుంది. పైగా వేసవిలో వచ్చినా కూడా మనకి ఇక్కడ చల్లదనమే ఉంటుంది. ఎందుకంటే కొండల మధ్య ఉండటం అనేది నీకు ప్రత్యేకత. అంటే మనము ఈ కర్ణాటకలో ముఖ్యంగా పడమటి కర్ణాటక అంటే అరేబియా మహాసముద్రం వైపు ఉండేటువంటి క్షేత్రాలను దర్శించేటప్పుడు హాయిగా ప్రశాంతమైన వాతావరణమే ఉంటుంది. ఇక్కడైతేనేమి శృంగేరి, కుక్కి సుబ్రహ్మణ్యం, ధర్మస్థల, మూకాంబిక మొదలగు క్షేత్రాలు చాలా దగ్గర దగ్గరలో మనకు అందుబాటులో ఉన్నాయి. అయితే ఎవరు కూడా బస్సును నమ్ముకొని వస్తే కొంచెం ఆలస్యం అవుతుంది, వెహికల్ ఉండాలా. అంతేకాకుండా ఒక ఏడెనిమిది మంది కనుక ఉంటే ఒక వెహికల్కు తగ్గట్టుగా మనకు కూడా కలిసి వస్తుంది. అంటే బస్సులు మనం అనుకున్న సమయానికి లేదు, మనం అనుకున్న రూటులో ఉండవు. సాధారణంగా ఆడవాళ్ళతో వచ్చినప్పుడు మనం పూర్తి ప్రిపరేషన్ ప్రిపరేషన్తో రావడమే కరెక్ట్. ఇక్కడికి వచ్చి బస్సులు నమ్ముకుంటే టయానికి ఉండకపోవచ్చు. దేవాలయము ఉదయం ఐదు గంటలకే తెరుస్తారు. మంగళహారతి ఉదయం తొమ్మిది గంటలకి, మధ్యాహ్నం ఒకటిన్నరకి, సాయంత్రం తొమ్మిది గంటలకి మంగళహారతి ఉంటుంది.
హోర్నాడు దేవాలయం నుంచి బయటికి రాగానే
అలానే కుంకుమార్చన కూడా ఉదయం తొమ్మిది గంటలకి, సాయంత్రం ఏడు గంటలకి ఇక్కడ ఉంటుంది. పంతొమ్మిది వందల డెబ్భై మూడులో ఆదిశక్త్యాత్మక అన్నపూర్ణేశ్వరి దేవి యొక్క విగ్రహాన్ని ఇక్కడ ఉంచారు, ఇక్కడ ప్రతిష్ఠించారు. మే నెలలో రథోత్సవం జరుగుతుంది. అంతేకాకుండా ఐదు రోజుల వార్షిక బ్రహ్మోత్సవం కూడా జరుగుతుంది.
హోర్నాడు క్షేత్రంలో ఉండేటువంటి ఆ దృశ్యం చూడండి,
వార్షిక బ్రహ్మోత్సవం సందర్భంలో కూడా మంచి వాతావరణం ఉంటుంది. పైగా ఎక్కువ కిక్కిరిసినటువంటి జనాలు కూడా ఉండే అవకాశం ఉంది.
లొకేషన్ చూడండి ఎలా ఉందో.
చూడండి, సాయంత్రం ఆరున్నరప్పుడు ఎంత ప్రశాంతమైన వాతావరణమో చూడండి.
Night night location Hornadu.
ఆ పైన ఆకాశము లైట్గా వెలుతురుతో ఉంది, లోపల కాంతులతో ఉండేటువంటి దేవాలయం. ఇది ఇక్కడ ఉండేటువంటి సాంస్కృతిక కార్యక్రమాలకు సంబంధించినటువంటి వేదిక. దాని మీద అనేక కార్యక్రమాలు ఇలా నిత్యము జరుగుతూనే ఉంటాయి.
ఇక్కడి దేవాలయాలకు వచ్చినప్పుడు తప్పనిసరిగా సాంప్రదాయ దుస్తులతోనే దేవాలయంలోనికి రావాలి, లేకపోతే దర్శనానికి అనుమతించడం లేదు. గమనించండి. దేవాలయంలో దర్శనం పూర్తి చేసుకున్న తర్వాత ఇలా బయటికి రాగానే మంచి సుందర దృశ్యము మన ముందర ఆవిష్కృతం అవుతుంది. దేవాలయంలోంచి ఇలా బయటికి రాగానే లెఫ్ట్ సైడ్ దాదాపు ఎడమ వైపు ఇలా నిత్యాన్నదాన సత్రం ఉంటుంది. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించే బయలుదేరవలసిందిగా నేను కోరుతున్నా. ఎందుకనంటే చాలా రుచి అయినటువంటి భోజనము, సాంప్రదాయమైనటువంటి భోజనము. ఇలాంటి రుచి అయినటువంటి భోజనాన్ని తీసుకున్న తరువాత మన లాడ్జీ ఖాళీ చేసి ఇలా నెక్స్ట్ మేము మూకాంబికాకు బయలుదేరాము. ఈ మూకాంబిక దేవాలయం కూడా మంచి అడవుల మధ్య, దట్టమైన అడవుల మధ్య, పర్వతాల మధ్య, పచ్చదనం మధ్య వెళ్తున్నటువంటి ప్రయాణం నిజంగా ఆహ్లాదాన్ని ఇస్తుంది. ఇలా ఎంతసేపు ప్రయాణిస్తున్నప్పటికీ కూడా మనకు టైం తెలియదు. నిజంగా బస్సులో కిటికీ దగ్గర కూర్చునేటువంటి సీటు దొరికితే ఒక రకంగా అదృష్టంగానే భావించవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, స్కిప్ చేయకుండా చూసి పక్క వాళ్ళకు కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ అయ్యేటట్టుగా మీ మిత్రుల్ని చూడండి. జై హింద్.